రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కవి ఇంటికి రాగానే చాలా బాధతో ఇక అనామికతో గడిపిన ఆ క్షణాలను గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. ఇంత మోసం చేసిన అమ్మాయినా నేను ప్రేమించి నా జీవితంలోకి తెచ్చుకున్నాను. తనని తెచ్చుకున్నందుకు ఈరోజు నాకు లైఫ్ అనేది లేకుండా చేసింది, సంతోషం అనేది లేకుండా చేసింది. ఇంతకు ముందు చాలా స్వచ్ఛమైన మనసుతో కవిత్వాలు రాసుకునేవాణ్ణి, కానీ ఇప్పుడు ఆ స్వచ్ఛతే మనసులో లేకుండా చేసింది, మనసంతా అయోమయంగా చేసింది. ఇంతకుముందు ఎప్పుడైనా మనశ్శాంతి లేనప్పుడు కవితలు రాసుకుంటే మనశ్శాంతిగా ఉండేది, కానీ ఇప్పుడు ఏమి చేసినా మనశ్శాంతి అనేదే ఇక నా జీవితంలో లేనంత శిక్ష నాకు వేసింది అని ఏడుస్తూ ఇక పెళ్లి ఆల్బమ్ తీసుకొచ్చి కాల్చేస్తాడు. అది చూసిన కావ్య, ధాన్యలక్ష్మి అందరూ కవి దగ్గరకు వచ్చేస్తారు. ఏం చేస్తున్నావు కవి, ఏం చేస్తున్నావు అని ఇక అంటుంది కళావతి కళ్యాణ్ని. ఏం చేయను వదిన, నాకు చేసిన ద్రోహం తలుచుకుంటేనే చాలా బాధేస్తుంది. నా జీవితం అయిపోయింది. నేను కూడా అందరిలాగా ఎన్నో కలలు కన్నాను, కానీ ఆ కలలన్నీ బూడిద చేసేసింది అని బాధపడుతూ ఉంటాడు. ఇక ధాన్యలక్ష్మి, నా కొడుకు జీవితం ఇలా అయిపోతుందని నేను అస్సలు అనుకోలేదు. ఎలా ఉండే నా కొడుకు ఎలా అయిపోయాడు అని బాధపడుతూ ఉంటే కావ్య సముదాయిస్తుంది. ఎందుకు ఎందుకు చిన్నత్తయ్య బాధపడుతున్నారు? కళ్యాణ్ బాధపడనివ్వండి. ఎంత బాధపడితే అంత బాధ కూడా బయటికి పోతుంది. మనసులో దాచుకుంటే బాధ ఇంకా పెరుగుతుంది. తన బాధంతా వెళ్ళగక్కనివ్వండి అని అంటుంది. అప్పుడు ఇక రుద్రాని, నిజంగా బాగా చెప్పావు కావ్య, దీనికి కారణం నువ్వే కదా అని అంటుంది. రాజ్ తగులుకుంటాడు. ఏం మాట్లాడుతున్నావత్తా, తెలిసే మాట్లాడుతున్నావా? దీనికి కారణం నా భార్య కావ్య ఎందుకు అవుతుంది? నా భార్య అనామిక మంచిది కాదు కాబట్టి తనతో తన గురించి సాక్ష్యాధారాలన్నీ సేకరించి తను జైలుకు వెళ్ళేలా చేసి తనకి శిక్ష పడేటట్టు చేసింది. అలా చేయకూడదంటావా? తను ఎన్ని తప్పులు చేసినా ఇంటికి తీసుకురమ్మంటావా అని అంటాడు. అయ్యో రాజ్, నా ఉద్దేశం అది కాదు. అలాంటి మనిషితో ఉండమని ఎవ్వరూ చెప్పరు. నేనెందుకు చెబుతాను? కళ్యాణ్ చాలా మంచివాడు. అలాంటి వాడికి అనామిక భార్యగాని రాకూడదు. అందులోని భార్య సాయం చేసింది, అది నేను అంటున్నాను. ఇప్పుడు కోర్టులో కేసు మనమే గెలిచాము, అనామిక ఓడిపోయింది. దాని గురించి నేనేం అనడం లేదు. కానీ కవి జీవితాన్ని నాశనం చేసి ఇక్కడి దాకా రావడానికి కారణం ఒక రకంగా కావ్యే అని అంటుంది. కావ్య కావ్య అంటావేంటి, కావ్య ఏం చేసింది అని అపర్ణ అంటుంది. అంటే వదిన, ఏం చేసింది అని మీకు అనిపించవచ్చు. నిజానికి అనామికకి కళ్యాణ్కి పెళ్లి సమయంలో పంతులు గారు వాళ్ళిద్దరికీ పెళ్లి జరగకపోవడమే మంచిది, ఇద్దరి జాతకాలు కలవలేదు, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగితే చాలా ఘోరాలే జరుగుతాయి అని చెప్పారు. చెప్పారా లేదా అని అంటే ఆ చెప్పారు అని అంటుంది. మరి అప్పుడు ఆ పెళ్లి విషయంలో కవికి ఎన్నో ఆశలు కల్పించి ఇవన్నీ నువ్వు పట్టించుకోవద్దు, ఇవన్నీ కూడా అపోహలు, వీటిని నువ్వు లెక్క చేయొద్దు, అనామికాన్ని ప్రేమించావు కాబట్టి పెళ్లి చేసుకో అని దగ్గరుండి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించిన పెద్ద కావ్య కాదా? చెప్పండి, నేను అన్నదానిలో తప్పేమైనా ఉందా అని రుద్రాణి అంటుంది. ఇంకా మాటతో అవును, కావ్య ఎప్పుడు అనామికాని ఇంకా కళ్యాణ్ని కలిపింది, వాళ్ళిద్దరి పెళ్లి పెద్దగా కూడా ఉంది అని అంటారు. నిజమే, కానీ వాళ్ళిద్దరూ చక్కగా ఉంటారని చేసింది, ఇలా జరుగుతుందని తనకి మాత్రం ఏం తెలుసు అని ధాన్యలక్ష్మి అంటుంది. తెలుసుకోవాలి, తెలుసుకోవాలి ధాన్యం, పెద్దలు తెలిసే కదా చెబుతారు. జాతకాలు ముడిపడనప్పుడు ఇక బ్రహ్మముడి ఏం పడుతుంది, అది తెలుసుకోవాలి. అంతేకాని తనే ఏదో పెత్తనం చలాయించినట్టు, ఈ ఇంటికి తనే పెద్ద అయినట్టు తనే ఆ ఇద్దరినీ కలిపింది. కలిపినందుకేం జరిగింది? ఈరోజు కళ్యాణ్ జీవితం ముక్కలైపోయింది, ఈ ఇంటి పరువు మంట కలిసిపోయింది. మనం ఏదో ప్రాణాలతో బ్రతుకుతున్నాం, తప్పక తింటున్నాం, తిరుగుతున్నాం, కానీ మనవి ఒక బ్రతుకులేనా? ఓ ఆడపిల్ల రోడ్డు మీదకి లాగేసింది, కోర్టులోకి లాగింది, ఎంతకంటే ఇంకేం కావాలి అని అంటుంది. ఇక అందరూ తల దించుకుంటారు. అప్పుడు రాజు అంటాడు, రుద్రాణి అత్తయ్య గారు, మీకు ఒకవేళ ఇంట్లో ఉండడం ఇష్టం లేకపోతే మీరు వెళ్ళిపోండి, మీరు పరువు గలవాళ్ళు కాబట్టే. ఇప్పుడు మా పరువుకు వచ్చిన నష్టమేమీ లేదు. మీకేమో పరువు పోయిందని మీకు అనిపిస్తుంది, కానీ మా పరువు రెండింతలు పెరిగిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కావ్య ఏ రోజు పరువు తక్కువ పని ఎప్పుడూ చేయలేదు. పోయిన పరువుని తను నిలబెట్టింది. మన గురించి అందరూ మీడియా వాళ్ళు కథలు కథలుగా అనుకున్న సమయంలో మన కుటుంబంది ఏ తప్పు లేదు అని నిరూపించింది. అది మెచ్చుకోవాలి. అంతేకాని ప్రతి దాంట్లోనూ కావాలని పెడార్థాలు తీస్తూ ఇంకా ఇంకా మనుషుల్ని బాధ పెట్టాలని చూస్తే సహించేది లేదు. ఇంతవరకు కావ్య పక్కన నేను ఎప్పుడూ మాట్లాడలేదని నువ్వు చాలా అవాకులు చవాకులు పేల్చావు, కానీ ఇప్పటి నుంచి అలా కుదరదు. నా భార్య కావ్య మీద ఒక్క మాట పడినా నేను ఊరుకోను. మీకు ఉంటే ఇష్టం ఉంటే ఉండండి, లేదంటే వెళ్ళిపోండి. ఇంకోసారి ఇలా రిపీట్ అయితే ఊరుకోను. అరే కళ్యాణ్, నువ్వు నా తమ్ముడివే. నీ జీవితం పాడైపోతూ ఉంటే చూస్తూ నేను ఉండలేను. నేను నీకు అన్నను మాత్రమే కాదు, తండ్రిని కూడా. మీ వదిన్ని నువ్వు అమ్మ అనుకున్నప్పుడు మరి నేను నీకు తండ్రినే కదా. నీ జీవితం నా చేతుల్లో ఉంది. నీ జీవితం మంచిగా ఎంతో సంతోషంగా మంచి మలుపు తిరిగేటట్టు నేను చేస్తాను.
నువ్వు బాధపడుతున్న బాధ ఇది కేవలం తాత్కాలికం మాత్రమే, శాశ్వతం కాదు. శాశ్వతమైన సంతోషం నీకు ముందు ముందు ఉంది. నువ్వు ఎంత బాధపడాలనుకుంటున్నావో అంత బాధపడి ఒకేసారి ఆ బాధ అంతా బయటకి నెట్టే. ఇక నీ మనసులో బాధకి ఎక్కడా కూడా కొంచెం కూడా చోటు ఇవ్వద్దు. మనసంతా తేలిక చేసుకో. మళ్ళీ నీ మనసుకి ఏదైతే సంతృప్తినిస్తుందో వాటి గురించే నువ్వు ఆలోచించు అని చెప్పి, నా తమ్ముడు ఇలా డీలా పడిపోకూడదు, నా తమ్ముడు స్ట్రాంగ్, దేన్నైనా తట్టుకొని నిలబడతాడు, ఒకరికి ఆదర్శంగా ఉంటాడు, అంతేకాని నా తమ్ముడు ఎప్పుడూ డీలా పడిపోడు అని చెప్పి ధైర్యం నింపి ఇక లోపలికి వెళ్ళిపోతాడు. ఇక లోపలికి రాగానే కవి రాజుని ఎత్తుకుంటుంది బలవంతంగా. ఏ ఏ ఏ ఏం చేస్తున్నావు, పడిపోతానే, నా బరువెక్కడా నీ బరువెక్కడా, నువ్వు నన్ను ఎత్తడం ఏంటి అని అంటూ ఉంటాడు. అబ్బచ్చా అంత లేదు, మీరు నన్ను 10 నిమిషాలు కూడా మోయలేరు, కానీ మిమ్మల్ని అరగంట సేపు ఇలా ఎత్తుకునే నేను ఉండగలను అని అంటుంది. సరే తల్లి, సరే మహాతల్లి, నీ స్ట్రాంగ్ ఏంటో నాకు బాగా తెలుసు, ముందు దించు అని అంటాడు. ఇక తర్వాత దింపుతుంది. ఏంటి ఏంటింత హ్యాపీగా ఉన్నావు అని అంటే, నిజంగా మీరు మాట్లాడిన మాటలు నాకు చాలా నచ్చాయండి. అయినా నా మీద మీకు ఇంత ప్రేమేంటో, నన్ను ప్రేమించే పెళ్లి చేసుకోలేదు, అలాంటిది నన్నేదో సంవత్సరాల తరబడి ప్రేమించినట్టు అంత సపోర్ట్ చేస్తున్నారేంటో. రుద్రాని అత్తయ్యతో చాలా బాగా చెప్పారు కదా నా గురించి అని అంటుంది. అంటే ఏదో నువ్వు చేసే మంచి పనులు బట్టి నీ పక్క నేను అలా సపోర్ట్గా మాట్లాడాను, అంతేకాని ప్రేమ దోమ లాంటివి ఏమీ లేవు అనబోతూ ఉండగా, ఆపండి, మీరు అబద్ధాలు చెప్తున్నారు, మీరేంటో నేను తెలుసుకోలేనా? మీతో నాకు సంవత్సరం నుంచి బంధం ఉంది, కానీ మీతో నాకు నిండు నూరేళ్ల బంధం ఉన్నట్టు నాకు అనిపించింది. సంవత్సరమే గడిచినా ఎన్నో సంవత్సరాలుగా ఉన్నంత బంధం ఉంది. మీకు నా మీద ప్రేమ ఉంది, మీ కళ్ళల్లో ఆ ప్రేమ నేను చూస్తున్నాను. ఇంకా ఆ ప్రేమని దాచకండి. మీరు నాకు కావాలి, నేను కూడా మీకు కావాలి అని ఇక ప్రేమగా అంటుంది. ఇక రాజు కూడా కావ్యతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కృష్ణమూర్తి అప్పు గురించి ఓ నిర్ణయం తీసుకుంటానని కనకంతో అంటాడు. ఏంటయ్యా అప్పు గురించి ఏదో చెప్తానన్నావు ఏంటి అని అంటే, కనకం అప్పుకి పెళ్లి చెయ్యాలి, పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అని అంటే, మంచిదే కదయ్యా, మనం తనకి పెళ్లి చెయ్యాలి అని అంటుంది. అయితే అబ్బాయి ఎవరో కాదు, నా చెల్లెల కొడుకు ఉన్నాడు కదా, వాడికి ఇచ్చి అప్పుకి పెళ్లి చేస్తే బాగుంటుంది. నేను ఈ సంబంధాన్ని ఖాయం చేసుకుంటాను, నా చెల్లెల్ని అడిగితే కాదనదు ఆ అబ్బాయికి లక్షలకు లక్షలు కట్నాలు ఇచ్చి పెళ్లి చేసుకుంటామని, అమ్మాయిలు ఆడపిల్లల్ని ఇస్తామని నా చెల్లెల దగ్గరికి వచ్చినా ఎవరికీ ఖాయం చేసుకోలేదు. మనం ఏమీ ఇవ్వకపోయినా ఈ సంబంధం చేసుకుంటుంది. కావ్యనే వాళ్ళకి ఇవ్వమని అడిగారు. కానీ కావ్యకి ఇక వాళ్ళకి రాసి పెట్టలేదు. అందుకనే కావ్య ఆ ఇంటి కోడలైంది. అప్పుకైనా నేను నా మేనల్లుడికిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను కనకం అని అంటే కనకం సంతోషంతో కన్నీరు పెట్టుకుంటుంది. ఇంతకంటే ఇంకేం కావాలయ్యా, మనం ఈ సంబంధాన్ని ఖాయం చేసుకుందాం. అబ్బాయి చాలా గుణవంతుడు. మొన్న కూడా కావ్యకి ఏదో సమస్య వచ్చిందని నటించు బాబు అంటే నటించాడు. అబ్బాయి చాలా మంచివాడు. అప్పుకి అబ్బాయికి ఇడు జోడు కూడా బాగుంటుంది. ఈ అందరితో చుట్టుపక్కల వాళ్ళతో మాటలు ఎన్నాలని పడతామో. ఆడపిల్ల ఏ తప్పు చేయకపోయినా ఏదైనా చిన్నది ఏదైనా దొరికిందంటే దానిని భూతాద్దంలో పెట్టి చూద్దామనుకునే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఎందుకు ఇంకా అప్పుకి కూడా మనం పెళ్లి చేసేస్తే ఓ బాధ్యత తీరిపోతుంది. ఇక తను కూడా తన భర్తతో సంతోషంగా ఉంటే మనకి ఇంక ఏ చీకు చింత లేదు అని ఇక కనకం అంటుంది. సరే కనకం, నేను 2 రోజుల్లో ఊరు వెళ్ళి నా చెల్లెలతో మాట్లాడి వస్తాను. మాట్లాడి రావడం కాదు, ఈ సంబంధం ఖాయం చేస్తాను అని అంటాడు. ఇక అప్పు వస్తుంది. అప్పు వచ్చి, ఆగండి నాన్న, ఎక్కడికి వెళ్తున్నారు? నా మనసులో ఏముందో కనుక్కోకుండానే మీరు సంబంధం ఖాయం చేస్తానంటున్నారు. ఇది కరెక్ట్ కాదు నాన్నగారు అని అంటే, అమ్మ అప్పు, నీ మనసులో ఏముందో నాకు తెలుసు. కాకపోతే వద్దమ్మా, అవన్నీ వద్దమ్మా. నీ మనసులో ఇంకా కళ్యాణ్ ఉన్నాడని నాకు తెలుసమ్మా, కానీ వద్దమ్మా. ఒకవేళ నీ మనసులో ఇంకా కళ్యాణ్ ఉంటే ఇప్పుడు ఆ అనామిక మీ మీద వేసిన నింద నిజమని అందరూ నమ్ముతారు. ఏమీ లేకుండా అమ్మాయి ఎందుకు అలా కోర్టు దాకా వెళ్తుంది? అన్ని మాటలు అన్ని నిందలు ఎందుకు వేస్తుంది? తను అన్నదే నిజం, అది ఈరోజు రుజువైంది అని అందరూ అనుకుంటారు. పైగా ఆ అనామిక నీ మీద పోరు పెడుతుంది, నీ గురించి ఏడుస్తుంది. ఇదంతా నీకు అవసరమా చెప్పమ్మా? వద్దు, ఈ ప్రేమలు ఇవి నీకొద్దమ్మా. నా మేనల్లుడు మంచివాడు, వాడిని పెళ్లి చేసుకోమ్మా అని అంటే, నాన్న ఇప్పుడే నాకు పెళ్ళి వద్దు. అలా అని నేను ఇంకా కళ్యాణ్ని ప్రేమిస్తున్నానని మీరు ఎలా అనుకుంటారో. ఒకప్పుడు ప్రేమించాను, ఇప్పుడు నేను ప్రేమించడం లేదు. కాకపోతే మంచివాడు అన్న తన మీద ఒక సానుభూతి ఉంది అంతే తప్ప తన మీద నాకు ప్రేమ కానీ తనతో జీవితాన్ని పంచుకోవాలని కానీ నాకు లేదు నాన్న. కాకపోతే నాకు పెళ్లి చేసుకోవడానికి కొంత సమయం కావాలి, ఇదే నేను అడుగుతున్నాను అని అంటే, సరేనమ్మా, పెళ్లి ముహూర్తాలకి చాలా సమయమే ఉంటుంది.
నా చెల్లెలు ఇక నా మేనల్లుడికి ఏదైనా సంబంధం ఖాయం చేసేస్తుందేమోనని నాకే భయంగా అనిపిస్తుంది. ఆ సంబంధం అయిపోతే బయట సంబంధం మంచివి లేవమ్మా. పైగా ఈ మధ్యకాలంలో కళ్యాణ్ గురించి నీ గురించి రకరకాలుగా అనుకుంటున్నారు. మన మనిషి అయితే అన్నీ తెలిసినవాడు అర్థం చేసుకుంటాడు. బయట వాళ్ళు ఎలా ఉంటారో తెలియదమ్మా. నీ జీవితాన్ని నేను కష్టపెట్టలేను అని చెప్పేసి ఇక అప్పు సమ్మతి తీసుకుంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? అప్పు మరి తన మేనమామ కొడుకుని పెళ్లి చేసుకుంటుందా? మరి పెళ్లి సమయంలో తన మనసులో ఉన్న ప్రేమ కళ్యాణ్తో చెబుతుందా? మరి కళ్యాణ్ ఈ పెళ్లిని ఆపాలని చూస్తాడా? లేదంటే కళ్యాణ్ అప్పు ప్రేమించుకుంటున్నారు అని తెలుసుకొని పెళ్లి కొడుకే పెళ్లి పీటల మీద నుండి లేచి ఆ తాళిని కళ్యాణ్కిచ్చి అప్పుని నువ్వు పెళ్లి చేసుకో, తన మనసులో ఉన్నది నువ్వు అని మరి తాళిబొట్టు ఇస్తాడా? ఏం జరగబోతుంది? కథ ఏ విధంగా మలుపు తిరగబోతుంది? రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.
రేపటి ఎపిసోడ్లో.